నటి సమంత సోషల్ మీడియాలో ఎంత యాక్టివ్గా ఉంటారో అందరికీ తెలిసిన విషయమే. తన మూవీస్కి సంబంధించిన అప్డేట్స్తో పాటు వర్కౌట్ వీడియోస్, వెకేషన్ మూమెంట్స్ ఇలా ఎప్పటికప్పుడు అభిమానులతో షేర్ చేస్తూ ఉంటుంది శామ్. అయితే ఈ మధ్య తన హెల్త్ కారణంగా సమంత కొంతకాలం సినిమాలకి దూరంగా ఉన్నప్పటికీ సోషల్ మీడియాతో మాత్రం ఫ్యాన్స్కి టచ్లోనే ఉన్నారు. అయితే రీసెంట్గా సమంత తన ఇన్స్టాగ్రామ్లో కొన్ని ఫొటోస్ని షేర్ చేసుకుంది. ఆ ఫొటోస్పై ఇప్పుడు నెటింట్లో సమంత మీద విపరీతమైన ట్రోల్స్ మొదలయ్యాయి. ట్రోల్ చేసేంత సమంత షేర్ చేసిన ఫొటోస్లో ఏముంది అనుకుంటున్నారా? ఆమె సన్నగా కనిపించటం. గతంలో కన్నా సమంత చాలా సన్నబడ్డారు. కొంచెం లావవ్వు, ఏదో రోగం వచ్చినట్లు కనిపిస్తున్నావంటూ ఆమె పైన మీమ్స్ రావడంతో సమంత కూడా ఘాటుగానే స్పందించారు. తన వర్కౌట్ వీడియో ఒకటి షేర్ చేస్తూ, వీటిలో ఫస్ట్ మూడు మీరు చేయగలిగితే తప్ప అనారోగ్యంగా ఉన్నానని చెత్తగా మీరు పిలవలేరు అంటూ పోస్ట్ చేసింది సమంత. ఈ మధ్య ఏ విషయంపై కూడా పెద్దగా స్పందించని శామ్ తనని బాడీ షేమింగ్ చేయడంతో ఆమెకి చాలా కోపం తెప్పించినట్లు అర్థమవుతుంది. సమంత షేర్ చేసిన ఆ వీడియో అండ్ క్యాప్షన్ ఇప్పుడు నెటింట్లో వైరల్గా మారాయి.